కాకినాడ నగరంలో పారిశుద్ధ్య సేవలు మరింత మెరుగుపరచాలని పారిశుద్ధ్య సిబ్బందిని, అధికారులను నగరపాలక సంస్థ కమిషనర్ భావన ఆదేశించారు. కాకినాడ నగరంలో పలు ప్రాంతాల్లో ఆమె పర్యటించి పారిశుద్ధ్య పనులను ఆకస్మిక తనిఖీ చేశారు. ఉదయం ఐదు ముప్పై నుంచి మస్టర్ కేంద్రాలను సందర్శించి కార్మికుల ముఖ ఆధారిత హాజరును తనిఖీ చేశారు. పారిశుద్ధ్యం సిబ్బంది ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎక్కడెక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు, సమయపాలన పాటిస్తున్నారా లేదా వంటి అంశాలను ఆరా తీశారు. తడి పొడి చెత్త సేకరణ, ఇంటింటికి చెత్త సేకరణ జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణలో కీలకమైన పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ సమన్వయంతో మెరుగైన సేవలు అందించాలని కోరారు. తనిఖీలలో భాగంగా మూడు నాలుగవ సర్కిల్ పరిధిలోని మస్టర్ కేంద్రాలను కమిషనర్ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీ చరణ్, శానిటరీ సూపర్వైజర్లు రాంబాబు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లోటింగ్ మెటీరియల్ తీయాలి.
ఆ, అదే తెలుసు నాకు, అదే ప్రతిరోజు మీరు చేస్తారు.
At the same time silt.
ఆహా.
రోడ్లు తుడుస్తామండి.
ఆ, ఎప్పటి వరకు రోడ్డు అన్నీ అయిపోతుంది?
గంట మెయిన్ రోడ్ చేస్తామండి. తర్వాత లోనకి వెళ్ళిపోయి సందులన్నీ మెయిన్ రోడ్ చేసుకుంటా అట్లు తీసుకుంటా మార్నింగ్ చేస్తామండి.
మ్మ్.
మధ్యాహ్నం నుంచి కాలువలు తీస్తామండి. మెట్లన్నీ అవి తీస్తాం.
మధ్యాహ్నం ఏం తీస్తారు?
మధ్యాహ్నం మెట్లు అలాంటివి తీయం.
This drainage.
మధ్యలో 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 ఇక్కడ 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 మధ్యలోది. Actually water old drain is here.
Old drain.
ఇక్కడ ట్రైన్ ఉందమ్మా. ఇది మధ్యలో
So one drain, if you desilt on Monday, next time ఎప్పుడు చేస్తారు డ్రైన్?
ఎవ్రీడే చేస్తాం, ఎవ్రీడే చేస్తున్నాం, ఎవ్రీడే చేస్తున్నాం, Everyday చేస్తున్నాం.
Every day.
సేమ్ డ్రైన్ ప్రతిరోజు చేయరు కదా.
డీసీ డ్రైన్స్ డైలీ క్లీన్ చేస్తున్నాం. డీసిల్టేషన్ ట్వంటీ డేస్ అలా పడుతుంది.
Twenty days. మీకు ఎందుకు తెలియదు?
డ్రైన్స్ క్లీన్ చేస్తాం మేడం, డీసిల్ట్.
నాన్న, మీ ఎప్పటి నుంచి పని చేస్తున్నారు?
Five years madam.
So ఎందుకు తెలియదు? నా క్వశ్చన్ ఎందుకు అర్థం అవ్వట్లేదు? Why is he answering and you are not able to answer? Yeah, yes ma'am. Simple question యార్. I did not ask any rocket science. This drain comes under his control.
కొలతవాడు.
మీరు చెప్పండి, ఒక drain suppose today you have desilted, అదే డివైస్ ఉంటుంది కదా, సిల్ట్ రిమూవల్తో ఒక్కసారి మీరు డీసిల్ట్ చేసేసారు, నెక్స్ట్ టైం ఎప్పుడు చేస్తారు?
సిల్ట్ రిమూవల్.
Next twenty days, twenty days.
Twenty days తర్వాత.